Hello everyone, I'm Doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు వీడియోలో మనం మేల్ ఫ్యాక్టర్స్ గురించి తెలుసుకుందాం. ఈ పిల్లలు పుట్టుకోవడానికి మగవాళ్ళు ఎలాంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా 40 to 50% కేసెస్లో మేల్ కాజెస్ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మెయిన్గా ఈ మేల్ ఇన్ఫెర్టిలిటీకి స్పర్మ్ అబ్నార్మాలిటీ మెయిన్ కాజ్ ఉంటుంది. స్పర్మ్ అబ్నార్మాలిటీస్ అంటే వీర్య కణాలు అబ్నార్మల్గా ఉండడం, అంటే అబ్నార్మల్ క్వాంటిటీలో రిలీజ్ అవ్వడం కానీ, అంటే తక్కువ క్వాంటిటీలో రిలీజ్ అవ్వడం కానీ, లేదంటే డిఫరెంట్ షేప్స్లో ఉండడం కానీ, డిఫరెంట్ సైజెస్లో ఉండడం కానీ, పూర్ మొటిలిటీ అంటాం, ఆ కదలికలు తక్కువగా ఉండడం కానీ, ఇలాంటి కండిషన్స్ అనేటివి ఇన్ఫెర్టిలిటీని కాజ్ చేస్తాయి. అవే కాకుండా టెస్టిక్యులర్ ఫ్యాక్టర్స్, టెస్టిస్ అనేవి స్పర్మ్ యొక్క ఫ్యాక్టరీస్ లాగా యాక్ట్ అవుతాయి. అంటే ఈ టెస్టిస్లో స్పర్మ్ ప్రొడక్షన్ జరుగుతుంది అనమాట. ఈ టెస్టిస్ కన్నా ఇంజరీ జరిగినా, రేడియేషన్కి ఎక్స్పోజర్ అయినా, అలాగే ఈ టెస్ట్ ఏమైనా డిసీజెస్ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్లో ఈ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది డిక్రీజ్ అవుతుంది. స్పర్మ్ ప్రొడక్షన్ డిక్రీజ్ అవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. అలాగే హార్మోనల్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ అలాగే పిట్యూటరీ గ్లాండ్ రెండు హార్మోన్స్ రిలీజ్ చేస్తుంటాయి. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఉండడం వల్లనే ఇన్ఫెర్టిలిటీ అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడైతే మన బాడీలో టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయో అలాంటి కండిషన్స్ లో ఈ స్పర్మ్ అబ్నార్మాలిటీస్ కానీ ఇలాంటి కండిషన్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి. ఇలా డెవలప్ అయిపోవడం వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ఈ ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. అలాగే జెనెటిక్ కాజెస్, జెనెటిక్ కాజ్ అంటే కొంతమంది పుట్టుకతోనే why chromosome defects అంటుంటారు, క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ అంటుంటారు. అంటే మగవారిలో XY అనే క్రోమోజోమ్స్ ఉంటాయి, ఆడవారిలో XX అనే క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ మగవారిలో ఈ why chromosome లేకపోవడం వల్ల ఈ ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ అండ్ డిసీజెస్. ఇన్ఫెక్షన్స్ ఎలా అంటే మమ్స్ ఇన్ఫెక్షన్ కానీ, అవి టెస్టిస్ ఇన్ఫెక్ట్ అయితే ఆ కండిషన్ ఆర్కైటిస్ అంటాం. ఇలాంటి ఆర్కైటిస్ ఇన్ఫెక్షన్లు కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ లో కానీ, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ లో కానీ, ఇలాంటి ఇన్ఫెక్షన్ కండిషన్స్ లో ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇలా డ్యామేజ్ అయిపోవడం వల్ల ఫెర్టిలిటీ అనేది డిక్రీజ్ అవుతుంది. ఈ కండిషన్సే కాకుండా డయాబెటీస్ కూడా ఈ కండిషన్ కాజ్ చేస్తుంది. డయాబెటీస్ కండిషన్స్ లో ఇన్ఫెర్టిలిటీ అనేది పాసిబిలిటీ ఉంటుంది. అలాగే life style and environmental. Life style environmental అంటే పూర్ డైట్ ఫాలో అవడం కానీ, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ కానీ, స్ట్రెస్ ఫీల్ అవడం కానీ, ఆల్కహాల్ తీసుకోవడం కానీ, స్మోకింగ్ చేయడం కానీ, ఇలాంటి కండిషన్స్ అనేటివి ఇన్ఫెర్టిలిటీని కాజ్ చేస్తుంటాయి. ఈ ఫ్యాక్టర్స్ అనేవి మనం ఎర్లీగా డయాగ్నోస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే పేరెంట్హుడ్ జర్నీ అనేది ఈజీగా అవుతుంది. ఇదంతా మగవారిలో ఇన్ఫెర్టిలిటీ రావడానికి గల కారణాలు. మీరు కనుక ఈ ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ అనేది బెస్ట్ క్వాలిటీగా ఉంటాయి. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment కూడా. ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్.
ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio and video call ద్వారా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ కానీ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ని యూజ్ చేసుకుని కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus Homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే హెల్దీ అడ్వైస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option for infertility condition.
Fidicus Homeopathy.